యమలోకానికి అందరం వెళ్తాం, కానీ అక్కడ కూడా సంతోషంగా ఎలా ఉండాలి? ఈ కన్యలు యమలోకంలో మనం ఎలాంటి సంతోషాన్ని పొందుతాం చెప్తారు. నిజంగానే ఈ భరత ఖండము ఇక్కడ ఉండటం అంత అదృష్టమా? మనిషిగా పుట్టిన తర్వాత ఏం పోల్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి? BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణంలో ఈరోజు మనం కన్యలు ఎవరైతే అంటే సువృత్తతో పాటు ఎవరైతే మళ్ళీ తిరిగి వచ్చారో, పైలోకాలకి యమలోకానికి వెళ్ళి అన్నీ చూసి తిరిగి వచ్చారు, వాళ్ళు ఎటువంటి మాటలు చెప్తున్నారు, ఇంతకీ వాళ్ళు అంటే అక్కడ నరకం గురించి, స్వర్గం గురించి, వీటి గురించి చెప్పిన తర్వాత ఇంకా మన భూమి అంటే మన భరత భూమి, ఇంకా చెప్పాలి అంటే భరత ఖండం, దీని గురించి, దీని యొక్క ప్రత్యేకత గురించి వర్ణిస్తారు. అలాగే వశిష్ఠ మహర్షి దిలీపునికి అసలు ఇతరత్రా ఎన్నో జీవులు ఉన్నాయి కదా, ఈ జీవులకి మనిషికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే చాలా రకాలుగా మనం చెప్పుకోవచ్చు. కానీ శాస్త్రం ఏం చెప్తోంది, మనిషిగా మనం ఈ జన్మ పొందినందుకు మనం చాలా భిన్నంగా ఉన్నాము ఎలా అన్నది పోల్చుకోగలగాలి. ఈ విషయాలన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తాయి. అయితే సువృత్తతో పాటు బతికి వచ్చిన కన్యలు వీళ్ళు తల్లిదండ్రులతో పాటు అక్కడున్న వాళ్ళందరూ కూడా చాలా ఆసక్తికరంగా, ఎందుకంటే యమలోకానికి వెళ్ళి అక్కడ అన్నీ తిరుక్కుని రావడము అన్నది బహుశా అది అలా ఎక్కడ ఉండదు. ఒకసారి వెళ్ళారు అంటే వెళ్ళారు, కానీ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, వాళ్ళు వచ్చి చెప్తున్నారు. అయితే మనం చేసుకున్న కర్మలు వీటిని ఖచ్చితంగా మనమే అనుభవించాలి. ఎలా అయితే మనకు ఆకలేస్తే మనమే తినాలి. ఎంత మన అమ్మైనా నానైనా పిల్లలైనా భర్త భార్య అయినా మేము తినేస్తాం నీ బదులు అంటే మన ఆకలి తీరదుగా. అలాగా కర్మ ఫలితము అన్నది ఖచ్చితంగా అందరము అనుభవించాలి. అది భగవంతుని యొక్క నిర్ణయం. ఈ జన్మలో అనుభవిస్తామా, ఇప్పుడే అనుభవిస్తామా, 10 జన్మల తర్వాత అనుభవిస్తామా, దానికి లెక్కలు ఉంటాయి. ఈ విషయాల గురించి చెప్తున్నారు. అంటే ఇదేదో భయపెట్టడం కాదు, మన నడవడిక ఎప్పుడూ బాగుంటే ఎటువంటి భయం లేదు అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. మనం అందరం ఎక్కడ ఉన్నాం? మనం అందరం కూడా ఈ ఖండం, ఈ భూమి ఏదైతే ఉందో భరత ఖండం అని అంటారు కదా, ఇక్కడ ఉన్నాం, మనకెందుకు బెంగ అని చెప్తున్నారు ఈ భూమి యొక్క ప్రత్యేకత గురించి. ముఖ్యంగా ఈ భూమి కర్మభూమి, మరి మిగతా ఇక భూమి లేకపోతే వేరే దేశాలు అవి అంటే వాటిని తక్కువ చేసినట్టుగా కాదు, అవన్నీ భోగస్థలములు, కానీ ఇది కర్మభూమి అని చెప్తున్నారు. ఎందుకు ఇది కర్మభూమి అంటే ఇక్కడ ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మనకి తెలుసు, ఇక్కడ ఉన్న ప్రకృతి, ఇక్కడ ఉన్న పర్వతాలు లేకపోతే వృక్షాలు, ఇవన్నిటినీ కూడా మనం పూజిస్తూ ఉంటాం. మనం గోవర్ధనగిరి అంటే ఒక కథ చెప్తాం, భద్రాచలం ఆ కొండ అంటే ఒక కథ చెప్తాం.
అలాగే వెంకటేశ్వర స్వామి ఉన్న ఆ తిరుమల కొండ అంటే అక్కడ ఉన్న 7 కొండలు, వాటికి కూడా కథలు ఉంటాయి. ఇలా మనకి ఈ పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఈ పర్వత శిఖరాలు కేవలం ఇవేవో పర్వతాలు అని కాకుండా అక్కడ కూడా దైవ స్వరూపంగా మనం వాటిని ఆరాధిస్తూ ఉంటాం, కొలుచుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ ఉన్న ఋషులు మునులు వాళ్ళు ఎంతగానో సాధన చేసి తపస్సు చేసి వాళ్ళ కోసం ఏమైనా కోరుకున్నారా? ఏమీ లేదు, అంతా కూడా మన కోసమే. అంటే లోక కళ్యాణం కోసం వాళ్ళు నిత్యము యజ్ఞాలు చేయటం, హోమాలు చేయటం, తద్వారా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవటం మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాం. ఆ మహర్షి తపస్సు చేశారు, రాముడు వచ్చాడు, లేకపోతే కృష్ణుడు వచ్చాడు, శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు, బ్రహ్మ వరాలు ఇచ్చారు అని. ఎవరి కోసం? మనందరి కోసం. కాబట్టి ఈ వేద భూమి ఎక్కడైతే వేదం పుట్టిందో, అలాగే ఈ కర్మభూమి ఎక్కడైతే ఇది చాలా పవిత్రంగా ఉందో, ఒక పవిత్రమైన స్థలంలో ఉన్నప్పుడు ఆ పవిత్రత మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. అందుకే మనం ఏమీ బెంగపడవలసిన అవసరం లేదు. మనం ఎక్కడ ఉన్నాం? మనం ఈ భరత ఖండంలో ఉన్నాం అని చాలా గర్వంగా మన దేశం గురించి ఈ కన్యలు చెప్తున్నారనమాట. అంటే మనం ఉన్న ప్రదేశం గురించి. కాబట్టి మనం ఎంత గర్వంగా మనం ఆలోచించాలి. అయితే మాఘ పురాణంలో ఇలాంటి చక్కని విషయాలు కూడా ఉంటాయి. ఇంతేనా? కాదు. ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి జీవి, ప్రతి జీవి అని చెప్పుకోలేం కానీ చాలా మటుకు, ఎందుకంటే భగవంతుడు శ్రీమన్నారాయణుడు స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ముఖ్యంగా దశావతారాలు అంటూ ఏ అవతార స్వీకరణ చేశారు. ఒక చేప రూపంలో, ఒక తాబేలు రూపంలో, అలాగే ఒక వరాహం, ఒక పంది రూపంలో, ఇలా మనం చూసినట్లయితే ఒక సింహం రూపంలో రకరకాలుగా. అంటే వాటిని చూసినప్పుడు మనం ఇంటి దగ్గర ఒక తాబేలుని పెట్టుకోవటం, అలాగే మనం ఒక కోతిని చూస్తే ఆంజనేయ స్వామి అని అంటాం, ఇలా మనం చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మనం ప్రతి జీవిలో పరమాత్మను పోల్చుకుంటూ ఉంటాము. ఇది మనకి అలవాటు చేసింది ఈ భూమి. ఈ భూమిలో మాత్రమే ఇలా కనిపిస్తుంది. ఇతరత్ర దేశాలలో, ఇతరత్ర ప్రదేశాలలో ఇలా ఈ జీవుల్ని పూజించడం మనకి కనిపించదు కదా. అలాగే చెట్లు, వృక్షాలు, మహావృక్షాలు కొన్ని ఉన్నాయి. ఒక తులసి మొక్కని ఎలా ఆరాధిస్తాం, అలాగే ఒక ఉసిరి మొక్కను, అలాగే ఒక మామిడి చెట్టును ఎంతో పవిత్రంగా, ఒక మర్రి చెట్టు, లేకపోతే ఒక రావి చెట్టు, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని. కాబట్టి ప్రకృతి స్వరూపిణి అమ్మ అని చెప్పుకుంటూ ఉంటాం. కాలానికి అనుగుణంగా అమ్మ ఒక్కొక్క రూపాన్ని ధరిస్తారు. నువ్వుల నూనెలో ఉంటారు, ఉసిరికాయల రూపంలో ఉంటారు, వేప పువ్వు రూపంలో ఉంటారు, మాఘమాసంలో శ్రీమన్నారాయణుడు నీటి రూపంలో ఉంటాడు అంటూ ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థంలో భగవద్ దర్శనం ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఈ భూమి మీద. ఇది మనకే సొంతం అని చెప్తున్నారు. అంటే ఇలా మనం ఇన్ని విషయాలు తెలుసుకుంటున్నప్పుడు మనము, మన భారతదేశము, మన సంస్కృతి ఇది ఎంత అగ్రస్థానంలో ఉంటుంది మిగతా విషయాలు అంటే మిగతా దేశాలకి మనం చూసుకున్నట్లయితే అన్న విషయాలు కూడా పురాణాలలో మనకి అద్భుతంగా దీని వర్ణన ఉంది అంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా. మరి ఇంతేనా? కాదు. ఇక్కడ ఈ ఋషులు మునులు ఎంతో సంపద మనకి ఇచ్చారు. అదేంటి అంటే ఇక్కడే మనకి పురాణాలు దొరుకుతాయి, అలాగే ఇతిహాసాలు, శాస్త్రాలు. వీటిని చదువుకోవడం వల్ల మనం ఏం తెలుసుకుంటాం అంటే ఈ మానవ జన్మలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇతరత్ర జీవులకి మనకి ఉన్న వ్యత్యాసం ఏమిటి అంటే, మనము ఇక్కడ పుణ్యం ఎలా సంపాదించుకోవచ్చు, ఏది పాపము, ఏది ధర్మము, ఏది అధర్మము అనే ఒక విచక్షణ జ్ఞానాన్ని కేవలం మనుషులు మాత్రమే అది సంపాదించుకోగలరు. ఇతరత్ర జీవులకి తెలియదు కదా. ఏ కర్మ ఉంటే ఆ కర్మ. ఇంకా చెప్పాలి అంటే కర్మలు చేసుకుని వెళ్ళిపోవడమే తప్పితే పుణ్యం సంపాదించుకోవడం అన్నది అసలు మాటే ఉండదు. కేవలం మనిషికి మాత్రమే ఈ అనుగ్రహం. అందుకే ఈ కన్యలు అంటున్నారు, మరి ఏ లోకానికి వెళ్ళాలి, అక్కడ ఎలా బాధపడాలి, దీని గురించి బెంగపడవద్దు. మనం ఇప్పుడు మనుషులుగా ఉన్నాం కాబట్టి సద్వినియోగం చేసుకుందాం, పోల్చుకుందాం, మనల్ని మనం పోల్చుకుందాం. పోల్చుకుంటే అంతా భగవంతుని యొక్క శక్తి అని అర్థమవుతుంది కదా. కాకపోతే రెండు అడ్డంకములు అనేవి ఎప్పుడూ ఉంటూ ఉంటాయి అని చెప్తున్నారు. ఈ మాటలన్నీ వాళ్ళు చెప్తున్నారు, అవన్నీ మళ్ళీ వశిష్ఠుల వారు దిలీపునికి చెప్తున్నారు, మళ్ళీ ఇవన్నీ సూత మహర్షి శౌనకాది మహామునులకు చెప్తున్నారు. కానీ ఇవన్నీ నేటికి మనందరికీ కూడా చాలా ఉపయోగకరమైన విషయాలు. ఆ రెండు విషయాలు ఏమిటి అంటే, ఒకటి ఎప్పుడు నేను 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 చేశాను తెలుసా, నేను నేను సంపాదిస్తున్నాను, ఈ నేను అనే మాట ఇది అహంకారం. ఆ తర్వాత నాది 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 నాది, ఇది నాది, దాని మీద విపరీతమైన మమకారం. లేదు అంటే ఇది నాది కావాలి అని అనుకుంటే గనక మళ్ళీ విపరీతమైన మమకారం. ఈ రెండు మనల్ని పాడు చేస్తూ ఉంటాయట. ఈ నేను అనే భావన, ఈ నాది అనే భావన ఎప్పుడైతే దీన్ని విడిచిపెడతామో, అంతా భగవత్ అర్పణం అంటూ మనం ప్రవర్తిస్తూ ఉంటామో ఖచ్చితంగా ధర్మాచరణే చేస్తాం. నాది అంటేనే కదా అహంకారం. పరమాత్మ నాకు ఇచ్చాడు, నేను ఇతరులకు ఇస్తున్నాను అంటే పుణ్యం మాత్రమే ఉంటుంది, కానీ అక్కడ పాపపు ఆలోచన ఉండదు అంటూ ఇలా ఇంకా చాలా విషయాలు చెప్తున్నారు. ముఖ్యంగా మనుషులం మనకి ఒక అద్భుతమైన అవకాశం ఉంది. అదేంటి అంటే భగవంతునికి దగ్గరగా ఉండవచ్చు. అలా ఉండడానికి కూడా సాధనలు ఏమిటి? ఋషులు మునులు చెప్పారు, కలియుగంలో నామస్మరణ చాలు, ఏ రూపాన్ని పట్టుకుని ఆ భగవంతుణ్ణి తలుచుకుంటే చాలు, ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తే చాలు. ఇలా ఎన్నో ఉపాయాలు మనకి ఉన్నాయి, మనకెందుకు బెంగ అని చెప్తున్నారు. ఇలా మనిషి తరించిపోవాలి అంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. తెలుసుకోవాలి, తెలుసుకోవడం మన వంతు. చాలా అంటే గ్రహపీడలు, బాధలు ఉన్నా, ఎన్నో దోషాలు ఉన్నా మనకి చెప్తారు, ఇలాంటి దానాలు చేయండి, ఈ పూజలు చేయండి. ప్రతి ఒక్క సమస్యకి ఇక్కడ ఈ వేద భూమిలో, ఈ కర్మ భూమిలో పరిష్కారం ఉంది అని చెప్తున్నారు. అలా మన భూమి కోసం, అలాగే మనిషి జన్మ కోసం చాలా అద్భుతంగా చెప్తారు. ఒకే ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడు మన పక్కనే ఉంటే భయం ఉండదుట. మనం భగవంతుడు అక్కడే కూర్చుంటాడు, మనమే జరిగిపోతూ ఉంటాం.
ఎప్పుడైతే జరిగిపోతూ ఉంటామో దూరం పెరిగిపోతూ ఉంటుంది. అలా దూరం పెరిగిపోతే ఖచ్చితంగా మధ్యలో భయం ఉంటుంది. ఈ భయం అంటే మనకొచ్చిన కష్టాల వల్ల భయం, మన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల భయం, మనలో ఉన్న దోషాల వల్ల భయం, ఇలా అన్ని భయాలే. భగవంతుడు పక్కనే ఉంటే మధ్యలో ఈ భయం అన్నది దూరే అవకాశం లేదు. అప్పుడు ఎప్పుడూ కూడా సత్ప్రవర్తనతో ఉంటాం. మంచి పనులే చేస్తే యమలోకం చూసి భయం ఎందుకు, అక్కడ కూడా ఆనందంగా ఉండవచ్చు అని ఈ కన్యలు చెప్పటం ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. కాబట్టి మనం అందరం చాలా గర్వంగా ఉండాలి, మనుషులం కాబట్టి. ఇంకొకటి, ఈ వేద భూమి మీద ఉన్నాము, పోల్చుకోవాలి, గుర్తించాలి, పరమాత్మను స్తుతించాలి, ధర్మాచరణ చెయ్యాలి. ఇదే మనకి ఈ అధ్యాయం చెప్తోంది. నమస్తే.